Morning prayer. మహాపరిశుద్ధమైన ప్రేమ కలిగిన నమ్మకమైన గొప్ప దేవ, మీ యొక్క ప్రశస్తమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఇచ్చిన ఈ నూతన దినమునకై వందనాలు స్తోత్రాలు. దేవా, ఈ దినమంతయు మాకు తోడై ఉండండి యేసయ్య. ఇది మొదలుకొని సాయంకాలము వరకు మేము చేస్తున్న పనుల్లో ప్రయత్నాల్లో మాకు తోడై ఉండండి దేవా. మా కుటుంబం చుట్టూ ప్రత్యేక దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి తండ్రి. మా పిల్లలను కాచి కాపాడండి. మా పిల్లల చుట్టూ దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి యేసయ్య. ప్రయాణం చేస్తున్న వారికి తోడై ఉండండి. ప్రయాణంలో ఏ ఆటంకాలు ఏ అడ్డంకులు రాకుండా మీరే తోడై క్షేమంగా నడిపించండి తండ్రి. గొప్ప దేవ, నూతన పనులు ప్రారంభిస్తున్న వారికి తోడై ఉండండి. వారి ప్రతి పనిలో మీరే తోడై సఫలపరచండి తండ్రి. గొప్ప దేవ, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. అనారోగ్యంతో బాధపడుతున్న వారిని ముట్టి స్వస్థపరచండి. మంచి ఆరోగ్యంని దయచేయండి దేవా. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారిని విడిపించండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. గొడవలతో కలహాలతో ఉన్న కుటుంబాలని జ్ఞాపకం చేసుకోండి. వారికి శాంతి సమాధానము నెమ్మది దయచేయండి తండ్రి యేసయ్య. గర్భఫలము లేని వారి కోసము ప్రార్థిస్తున్నాము తండ్రి. వారి గర్భాలను తెరిచి మంచి బహుమానాలు దయచేయండి తండ్రి. దేవా, వివాహ విషయంలో ప్రార్థన అవసరతలు కోరిన వారి కోసము ప్రార్థిస్తున్నాము. వారి యొక్క వివాహాలు ఘనముగా నీ నామంలో జరుగులాగున సహాయము చేయండి తండ్రి. తండ్రి దేవా, అధికారులను జ్ఞాపకం చేసుకోండి. వారికి మంచి పరిపాలనను దయచేయండి. వారికి మంచి ఆరోగ్యంను దయచేయండి తండ్రి. భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి. ఆశీర్వదించి దీవించండి తండ్రి. దేవా, నీ సేవ చేస్తున్న సేవకులకు తోడై ఉండండి. మీ పరిచర్య బహుగా విస్తరించేలాగున సహాయము చేయమని తండ్రి. ఈ దినమంతయు తోడై ఉండండి.
ఇది.
మొదలుకొని సాయంకాలం వరకు మీ కృపా భద్రత నీడలో క్షేమంగా నడిపించమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.